Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అది రూపాయి శుభార్త చెప్పిందండి. రాష్ట్రంలో కొత్త పెన్షన్ సంబంధించి మార్గదర్శకాలన్నీ కూడా తీసుకొస్తుంది. కొత్త పెన్షన్లన్నీ కూడా ఈ తేదీ నుంచి అయితే వీరందరికీ కూడా పంపిణీ చేస్తున్నారు. వీరికి మాత్రం పంపిణీ చేయడం లేదు, వీరి పెన్షన్లు అయితే తీసేస్తున్నారండి. అదేవిధంగా కొత్త పెన్షన్లో పర్టికులర్గా చూసుకుంటే కనుక దివ్యాంగులకి పదిహేను వేలు పెన్షన్ రావాలంటే ఏం చేయాలి, అదేవిధంగా మెడికల్ పెన్షన్లు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎంత పర్సంటేజ్ ఉండాలి, ఇవన్నీ కూడా నేనైతే వీడియోలో క్లారిటీగా అయితే చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఈ యొక్క వీడియో చూసిన తర్వాత అయితే వస్తుందండి. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి ఇంకో వీడియో అయితే మీరైతే చూసే పనే లేదండి. మీకైతే రాష్ట్ర ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి చూసుకుంటే కనుక ఇప్పటికే పలు సంస్కరణలు అయితే చేసుకొస్తూ ఉందండి. ఈ సంవత్సరం చూసుకుంటే జనవరి నెల నుంచి కూడా స్క్రీనింగ్ టెస్టులు అయితే నిర్వహించారు. మళ్ళీ సెకండ్ వెరిఫికేషన్ అయితే కండక్ట్ చేస్తున్నారు. ఈ యొక్క సెకండ్ వెరిఫికేషన్ అనేవి ఇప్పుడే కంప్లీట్ అవ్వండి, వచ్చే సంవత్సరంలో కంప్లీట్ అవుతాయి. ఇప్పుడప్పుడే ఏం కంప్లీట్ అవ్వవు. అదేవిధంగా ఎవరి పెన్షన్లు కూడా తొలగించరు, కానీ తర్వాత మట్టి కంపల్సరీ పెన్షన్లు అయితే తొలగింపు అయితే ఉంటుందండి. ఎవరి పెన్షన్లు అంటే ఎవరికైతే అర్హత లేదో, ఎవరికైతే దివ్యాంగ పెన్షన్కి అర్హత లేదో వారికి తొలగిస్తారు. ఎవరికైతే సామాన్య భద్రత పెన్షన్కి అర్హత లేదో వారి యొక్క పెన్షన్లు కూడా తీస్తారండి. ఎందుకంటే ఇక్కడ దివ్యాంగుల్లో పర్టికులర్గా సామాన్య భద్రత పెన్షన్ కూడా అర్హత లేకపోతే కనుక వారికి దివ్యాంగ పెన్షన్ రాదు. అదేవిధంగా సామాన్య భద్రత పెన్షన్ కూడా ఇవ్వడానికి అయితే ప్రభుత్వానికి అయితే అవకాశం లేదండి. ఎందుకంటే కంపల్సరీ పెన్షన్ సంబంధించి వారైతే క్వాలిఫై అవ్వాలండి. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాల సంబంధించి చూసుకుంటే కనుక కొత్త మార్గదర్శకాలు అయితే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి అయితే వస్తున్నాయండి. ఈ మార్గదర్శకాల ప్రకారం చూస్తే కనుక రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో ఈ క్యా ఈ క్యా ఈ కేటగిరీలో ఉంటే కనుక మీరు కనుక మీకైతే సామాన్య భద్రతా పెన్షన్ అయితే వస్తుందండి. ఎందుకంటే కొత్త పెన్షన్లు అనేవి యాభై సంవత్సరాలు వారి యొక్క ఆధార్ కార్డులో ఉన్న యాభై సంవత్సరాలు దాటినా కూడా వారికి అయితే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేవి సామాన్య భద్రతా పెన్షన్లు అయితే ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం సూచిస్తుందండి. అదేవిధంగా దివ్యాంగుల్లో చూసుకుంటే కనుక వారి దగ్గర దివ్యాంగ సర్టిఫికేట్లో నలభై ఒకటి నలభై రెండు పర్సెంటేజ్ ఉంటే కనుక వారికైతే ఆరు వేల రూపాయల పెన్షన్, అదేవిధంగా ఎనభై ఆరు ఎనభై ఏడు పర్సెంటేజ్ ఉంటే కనుక వారికైతే పదిహేను వేల రూపాయల పెన్షన్ అనేది వస్తుందండి. లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఆప్షన్ కలిగి ఉండాలి. దాంట్లో సబ్ కేటగిరీస్ యాక్సిడెంటల్ విక్టమ్ కావచ్చు, పీపీఆర్పీ కావచ్చు, అదేవిధంగా మస్కులర్ డిస్ట్రోఫీ కావచ్చు, ఈ ఆప్షన్స్లో ఉంటే మాత్రం మీకైతే ఎనభై ఆరు ఎనభై ఏడు ఉంటే మాత్రమే పదిహేను వేలు పెన్షన్ అయితే మీరైతే పొందడానికి అయితే మీకు అవకాశం ఉంటుంది. కంపల్సరీ మీ దగ్గర సదరం సర్టిఫికేట్ ఉండాలి. సదరం సర్టిఫికేట్లో మీకు రికమెండెడ్, not recommended అంటే పర్మనెంట్ డిజబిలిటీ అన్న టెంపరీ డిజబిలిటీ అన్న వాటితో మీకు అయితే వాటితో మీకు అయితే సంబంధం లేదండి. ఎందుకంటే రీసెంట్గా రాష్ట్ర ప్రభుత్వం ఈ రెండు ఆప్షన్స్ కూడా లేపేసిందండి. మామూలుగా ఎలా ఉన్నప్పటికీ కూడా వారికి అయితే పెన్షన్ అయితే పంపిణీ చేయాలని చెప్పి సూచించడం జరిగింది. అయితే మెడికల్ పెన్షన్ సంబంధించి ఐదు వేల నుంచి పదిహేను వేల దాకా కూడా ఇస్తారండి. వారి యొక్క డిసీజ్ బట్టి వారి యొక్క ఉన్నటువంటి వ్యాధి అయితే ఉంటుందో ఆ యొక్క వ్యాధిని డాక్టర్లు నిర్ధారించిన తర్వాత మళ్ళీ మెడికల్ బోర్డులు అక్కడ నిర్ధారించిన తర్వాత వారైతే సర్టిఫికేట్ అయితే రిలీజ్ చేస్తారండి. వీరికి ఈ యొక్క డిసీజ్ ఉంది, దీనికి సంబంధించి వారికి సర్టిఫికేట్ అనేది ఇవ్వండి అని చెప్పేసి అప్పుడు దాని తర్వాత వారికి అయితే పెన్షన్లు అయితే వస్తాయండి. పదివేల రూపాయల పెన్షన్ రావచ్చు, పదిహేను వేల రూపాయల పెన్షన్ రావచ్చు. కిడ్నీ వ్యాధిగ్రస్తులు కావచ్చు, గుండె వ్యాధులగ్రస్తులు కావచ్చు, అలాగే రకరకాల డిసీజ్తో ఉంటారండి. ఇలాంటి వాళ్ళందరికీ కూడా మొత్తం మీద పెన్షన్ అయితే పదిహేను వేల రూపాయలు ఇవ్వచ్చు, అదేవిధంగా పదివేల రూపాయలు ఇవ్వచ్చు. సో అది ఐదు వేల రూపాయలు కూడా ఇవ్వచ్చు అండి. వారి యొక్క వ్యాధి బట్టి అయితే ఉంటుంది మెడికల్ పెన్షన్ సంబంధించి.
పర్టికులర్గా వారైతే సదరం స్లాట్ అయితే బుక్ చేసుకునే అవసరం లేదండి. మామూలుగా డిఎంహెచ్ఓ ఆఫీస్కి వెళ్ళి వీళ్ళైతే ఆన్లైన్ చేసుకుంటే కనుక వారికి అయితే మెడికల్ పెన్షన్లు అనేవి శాంక్షన్ అవుతాయండి. ఇక సదరం సర్టిఫికేట్ మీరు ఎప్పుడైతే పొందారో వారి దివ్యాంగులు ఎవరైతే ఉంటారో వాళ్ళు అలాంటి అందరూ అందరూ కూడా డిఎంహెచ్ఓ ఆఫీస్లో మీరు ఆన్లైన్ చేయించుకోవాల్సి అయితే ఉంటుంది. ఆ మెడికల్ బోర్డులో ఆమోదం పొందిన తర్వాత మాత్రం మీకైతే పదిహేను వేలు పదివేలు పెన్షన్లు అయితే మీకైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సదరం సర్టిఫికేట్లో కూడా మీరు పర్టికులర్గా ఏదైతే మీకు వీల్ చైర్కే పరిమితం అవుతారో, మంచానికే పరిమితం అవుతారో, ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో అందరికీ కూడా పదిహేను వేలు పెన్షన్ అయితే వస్తుందండి. సో ఎవరైతే పర్సంటేజ్ తక్కువ ఉంటుందో అలాంటి వాళ్ళందరూ కూడా పదిహేను వేల రూపాయల పెన్షన్ రాదండి. వారికి వారి యొక్క డిసీజ్ వేరే విధంగా ఉంటే కనుక పదివేల రూపాయల పెన్షన్ ఇస్తారండి. లేదంటే కనుక ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తారండి మొత్తం మీద. సో ఈ రకంగా అయితే మొత్తం మీద మెడికల్ బోర్డులో ఆమోదం పొందిన తర్వాత డిఎంహెచ్ఓ ఆఫీస్తో ద్వారా మీకైతే ఈ యొక్క సర్టిఫికేట్లు అయితే ఇష్యూ చేస్తారు. ఇష్యూ చేసినంత ఈ రకంగా మీరు పెన్షన్లు అయితే పొందుతారండి. ఇక సామాన్య భద్రత పెన్షన్ విషయానికి వస్తే కనుక నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తారండి. రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి వారి యొక్క ఆధార్ కార్డులో యాభై సంవత్సరాలు ఏజ్ ఉండాలి. యాభై ఒకటి ఉండొచ్చు, యాభై రెండు ఉండొచ్చు, అంతేగాని నలభై తొమ్మిది ఉంటే ఇవ్వరండి. మొత్తం మీద రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే వీరందరికీ కూడా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుందండి. ఇక స్పౌస్ పెన్షన్ సంబంధించి చూసుకుంటే కనుక రాష్ట్రంలో యథాతథంగా అయితే స్పౌస్ పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారండి రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే మీరు రెండు వేల పంతొమ్మిది జూన్ జూలై నాటి నుంచి ఎవరన్నా ఉన్నట్లయితే కనుక సో అలాంటి వాళ్ళందరూ కూడా డైరెక్ట్ వచ్చి సచివాలయంలో అప్లై చేసుకుంటే కనుక నెక్స్ట్ మంత్ మీకైతే ఈ యొక్క పెన్షన్లు అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. అదేవిధంగా ఇక్కడ రాష్ట్రంలో చూసుకుంటే కనుక పర్టికులర్గా పెన్షన్లు పంపిణీ, కొత్త పెన్షన్ పంపిణీ అనేది మనకి రెండు సంవత్సరాల దా రెండు సంవత్సరాల నుంచి కూడా అసలు ఎక్కడ కూడా కండక్ట్ చేయలేదండి, ఎక్కడ కూడా అప్లికేషన్ తీసుకోలేదండి. అదేవిధంగా ఓల్డ్ డేటా కూడా ఉంది. ప్రభుత్వాలు మారే టైంలో కొంతమంది అయితే పెన్షన్లకి అయితే అప్లై చేసుకుంటే ఎలిజిబిలిటీ లిస్టులోకి అయితే వెళ్ళిపోయి అయితే ఉన్నారండి. అలాంటి వాళ్ళ లిస్టులు, అలాంటి వాళ్ళ నేమ్స్ అన్ని కూడా తీసుకుంటామని చెప్పారు. వారిని అదేవిధంగా ఇప్పుడు ఎవరైతే అప్లై చేసుకుంటారో వీరిని ఇద్దరిని కూడా మెర్జ్ చేసి ఎవరికైతే అవకాశం ఉంటుందో వారికైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేస్తామని అయితే చెప్తున్నారు. మొత్తం మీద అప్లికేషన్ ప్రాసెస్ ఇవన్నీ కూడా మనకి ఈ యొక్క డిసెంబర్ ఎండింగ్ నుంచి, అంటే మనకి డిసెంబర్ ఎండింగ్లో నోటిఫికేషన్ వచ్చినా జనవరిలో అయితే స్టార్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మొత్తం మీద ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేవి గణనీయంగా పెరిగే సంఖ్య అయితే చాలా వరకు కనిపిస్తుందండి. రాష్ట్రంలో ఒకేసారిగా చాలా మొత్తంలో పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం అందరికీ కూడా పంపిణీ చేయబోతుంది. ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఈ వెరిఫికేషన్ కంప్లీట్ అవ్వకముందే ఇది ఎలాగుండగా అదేవిధంగా కొత్త పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే కొత్త పెన్షన్లకి అయితే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే కల్పించబోతుందండి. ఎందుకంటే ఇక్కడ పెన్షన్లు అనేవి చాలామంది కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి వెయిట్ చేస్తున్నారు. చాలామందికి సదరం సర్టిఫికేట్లు అయితే వచ్చినాయి, ఎప్పటి నుంచో కూడా వెయిట్ చేస్తున్నారు. వారందరూ కూడా చాలామంది డబ్బుల కోసం వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే వారికి ఇంట్లో గడవని పరిస్థితి కూడా ఉంటుందండి. చాలామంది ఇప్పుడు మంచానికే పరిమితం అయిపోయిన వారు, వీల్ చైర్కే పరిమితం అయిపోయిన వాళ్ళు ఉంటారండి. సో అలాంటి వాళ్ళకి ఇన్కమ్ ఎక్కడి నుంచి వస్తుందండి? ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా దృష్టిలో పెట్టుకుని కొత్త పెన్షన్లు అయితే త్వరలో అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే శాంక్షన్ చేయాలని చెప్పి చూస్తుంది. దీనికి సంబంధించి మార్గదర్శకాలన్నీ కూడా తీసుకొస్తున్నారండి. మార్గదర్శకాలన్నీ కూడా యథావిధిగా అయితే ఉంటాయండి. మ్యాక్సిమం ఓల్డ్ మార్గదర్శకాలు ఏవైతే ఉన్నాయో అవే చాలా కఠినతరంగా ఉన్నటువంటి మార్గదర్శకాలు. కొత్త మార్గదర్శకాలు అయితే కొంచెం ఏంటంటే కొంచెం బెటర్ చేయొచ్చు అంతే కానీ ఇంకా అంతకు మించి అయితే నొక్కరండి. కానీ ఈసారి పెన్షన్ పంపిణీ చేసే టైంలో మొత్తం మీద చాలా వరకు సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ చాలా క్లారిఫైగా చెక్ చేస్తారు. అదేవిధంగా మీ యొక్క రేషన్ కార్డులో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఆదాయం ఎంత ఉంది, ఎంతమంది ఏ ఏ వర్క్ చేస్తున్నారు, ఎలా వారికి ఇన్కమ్ వస్తుంది, ఇక్కడ ఎవరైతే ఉన్నారో ఈ పర్సన్ పర్టికులర్ పర్సన్ వారికి దివ్యాంగ పర్సన్, ఇలాంటివన్నీ కూడా మొత్తం రూల్స్ అని చెక్ చేసి అప్పుడు మాత్రమే ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం శాంక్షన్ చేయడం అయితే జరుగుతుందండి. మొత్తం మీద ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియోస్ తెలుపుతుంది. అదేవిధంగా సదరం సర్టిఫికేట్ల కోసం మీకు చెప్పడం మర్చిపోయండి. సదరం సర్టిఫికేట్ సంబంధించి ఒక డిసెంబర్ నెల అంతా కూడా స్లాట్లు అయితే ఓపెన్ చేస్తామని చెప్పారు. అంటే డిసెంబర్ నెల అంతా మీకు పర్టికులర్గా నవంబర్ నెలలో ఓపెన్ చేశారండి. నవంబర్ నెలలో ఓపెన్ చేసినప్పటికీ నవంబర్ నెలలో ఎప్పుడైతే ఓపెన్ చేశారో అప్పటి నుంచి డిసెంబర్ వరకు కూడా స్లాట్స్ అయితే మీరు బుక్ చేసుకోవచ్చు, అవకాశం అయితే ఇస్తామని చెప్పారండి. అదేవిధంగా ఎవరైతే మీకు నవంబర్ నెలలో అప్లై చేసుకుని ఉన్నారో నవంబర్ నెల అంతా, అదేవిధంగా ఈ యొక్క డిసెంబర్ నెల అంతా కూడా మీరు ఈ యొక్క స్క్రీనింగ్ టెస్టులకి అయితే అటెండ్ అవ్వాల్సి అయితే ఉంటుంది. కానీ అప్లై చేసుకోవడానికి అయితే స్లాట్లు ఉంటే కనుక మీకు ఇస్తారండి. స్లాట్లు మ్యాక్సిమం ఏంటంటే చాలా వరకు అయిపోయినాయి అని చెప్పేసి కింద నెలలోనే చెప్పారు. సో మీరు ఇప్పుడు మీకు అవకాశం ఉండకపోవచ్చు మ్యాక్సిమం, ఎందుకంటే ఇప్పుడు స్క్రీనింగ్ టెస్టులు అయితే జరుగుతాయండి కొంచెం ఫాస్ట్గా. ఎందుకంటే ఈ సదరం స్లా స్లాట్స్ బుక్ చేసుకోవడానికి అసలు మీరు బుక్ చేసుకుందామన్నా మీకు అక్కడ స్లాట్లు ఉంటే కనుక మీకు అవుతుందండి. స్లాట్లు లేనప్పుడు మీరు వెయిటింగ్ లిస్ట్లోకి అయితే వెళ్తారు. సో ఫర్దర్గా మళ్ళీ వచ్చే జనవరిలో ఏమైనా ఓపెన్ చేస్తే అప్పుడు అప్లై చేసుకోవడానికి అయితే ఉంటుంది. సో ఇప్పటికే చాలా మంది అయితే సదరం స్లాట్లు అయితే బుక్ చేసుకుంటూ అయితే ఉన్నారండి. సో ఎవరికైతే దొరికినాయో స్లాట్లు వాళ్ళందరికీ కూడా స్క్రీన్ టెస్ట్లు అయితే ఈ యొక్క నవంబర్ నెల డిసెంబర్ నెలకు సంబంధించి కూడా జరుగుతుందండి. స్క్రీన్ టెస్ట్లు అనేవి జరుగుతాయి వాళ్ళందరికీ కూడా. తర్వాత డేటా ప్రభుత్వం దగ్గరికి వెళ్ళిన తర్వాత వారికి సదరం సర్టిఫికేట్లు అయితే ఇష్యూ చేయడం అయితే జరుగుతుంది వారి యొక్క డేటా బట్టి. సో ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి ఈ రకంగా ఇప్పుడు దాకా అప్డేట్స్ అయితే ఇచ్చిందండి. సో రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా అయితే వీడియోస్ తెలుపుతున్నాను కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.